Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. సో ఈ వీడియో ఏంటంటే మా camping వీడియో part two. ఇది ఎర్లీ మార్నింగ్. ఇక్కడ మీరు వినొచ్చు బర్డ్ సౌండ్స్. యాక్చువల్గా ఈ Camping వీళ్ళు ఎక్కువ వెళ్తూ ఉంటారు. సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ ఈ అవుట్డోర్ యాక్టివిటీస్ చేయడానికి ట్రై చేస్తుంటారు. దానిలో Camping ఒకటి. ఈవెన్ స్టోర్స్లో కూడా సపరేట్ సెక్షన్ పెడతారు Camping స్టఫ్కి సమ్మర్ వచ్చిందంటే. ఈ వాల్మార్ట్, కాస్కో, బ్రాస్ప్రో ఇలాంటివన్నీ కూడా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది యాక్చువల్గా ఇన్సైడ్ టెంట్. ఇది ఇలా ఉంటుంది, చాలా స్పేషియస్గానే ఉంటుంది. ఇక్కడ మా వాళ్ళు క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇటంటే తీయండి.
Most epic moment.
Just five overs gone. We're not short of action, are we?
నన్ను ఇక్కడి నుంచి కావాలని ఇస్తలేరు, నేను పోతే వికెట్లు పడుతున్నాయి అంట.
thirty-nine for three India. There's more changes.
ఇక్కడనే ఉండాలంట.
Aiden Markram has the ball.
Yeah, చాలా ఇప్పుడు కూడా ఇంకే రావాలి.
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఎట్లా తెలుస్తుంది అప్పుడే?
Festive spirit around Bridgetown, Barbados today, and why not? It's the final of the T twenty World Cup.
తీసిన తీసిన యా.
Says something, the spin from the Malcolm Marshall League.
ఈ వరల్డ్ కప్ ఫైనల్ అయింది కదా, ఆ రోజే అన్నట్టు మేము Campingకి వెళ్ళింది. సో వాళ్ళు అక్కడ క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నారు మెన్. మేమైతే ఇక్కడ ఫుడ్ లంచ్ ప్రిపేర్ చేయడానికి ఇంకో ఇక్కడ మా వాళ్ళు బియ్యం కడుగుతున్నారు లంచ్కి అన్నం వండడానికి.
ఆగండి, ఓపెన్ చేయడం చూపిస్తా, ఓపెన్ చేయడం చూపిస్తా. కిందికుండే ఇది పట్టుకోండి.
ఇది చూసింది కదా, ఇండియాలో బోరింగ్ లాగా ఉంది, బట్ ఇది యాక్చువల్గా జస్ట్ ట్యాప్ అన్నట్టు మాకు వాటర్ తాగడానికి.
ఇది ఒకటి డిఫరెంట్ నేను చూసింది ఇక్కడ యుఎస్ లో ఫస్ట్ టైం చూస్తున్నా.
అక్కడ కూడా ఉండే. ఇక్కడ మేము lunch and evening snack prepare చేస్తున్నాము.
కాదు, ఆ టేబుల్ కూడా తెచ్చేసుకుంటే అవసరం లేని దాని మీద పెట్టేసుకోవచ్చు.
లంచ్కేమో రైసు, పప్పు, పచ్చి పులుసు ప్లాన్ చేసాము. ఈవినింగ్ స్నాక్ ఏమో bhelpuri, paneer kebab and corn plan చేసాము. ఇగో ఇక్కడ వెజ్ వెజ్జెస్ అన్నీ కట్ చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మ్యారినేషన్ అవుతుంది పన్నీర్ కబాబ్స్కి. ఇలా అవుట్డోర్స్లో వంట చేసుకుంటుంటే అసలు ఎంత బాగుందో. ఇక్కడ మా వాళ్ళు క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నేను రైస్ కుక్ చేస్తున్నా, ఇది సెవెన్ ఫ్యామిలీస్కి. ఇక్కడ మా ఫ్రెండ్ చారుకి పోపు వేస్తుంది, పప్పుకి చారుకి పోపు వేస్తుంది తను. ఇది క్రికెట్ ఫైనల్ ఓవర్ అన్నట్టు.
మొత్తానికి ఇండియా విన్ అయింది. సో బట్ ఇది ఎక్కడన్నా విన్నారా? క్యాంపింగ్లో మేము లైవ్ క్రికెట్ ఎంజాయ్ చేసాము. చూడండి, ఆ టెంట్ల మధ్యలో టేబుల్ పెట్టుకొని live cricket పెట్టుకొని సో భలే ఎంజాయ్ చేసాం. ఇక్కడ మేము క్రికెట్ అయిపోగానే లంచ్ చేసాము. ఈ లంచ్ చేసి వెంటనే మేము వాటర్లోకి వెళ్ళాము. అక్కడ పక్కనే రివర్ ఉందని చెప్పాను కదా, సో ఆ రివర్ దగ్గరికి వెళ్ళాము. ఆ రివర్ ఇట్లా వాటర్ ఫ్లో కూడా ఉండింది. వాటర్ కూడా క్లియర్గా ఉండినాయి. బాగా ఎంజాయ్ చేసినాం వాటర్లో మేము. ఇక్కడ ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాము.
ఈరోజు అన్ని రెండు రెండు వంటలు తెలుసా? రెండు ఉప్మాలు, రెండు చార్లు, రెండు పప్పులు నేనే కదా.
ఎనీవేస్ నేను చెప్పేది ఏంట్రా, ఎనీవేస్ ఇది వేస్టేజ్ కదా, ఇట్లా డిప్ చేసి పెడితే పడితే పడుతుంది.
పప్పు మేడ్ బై రాధా.
ఇక్కడ చూడమ్మా, నిర్వి పాప సరిపోయారు ఇద్దరు, లంబు జంబు లెక్క.
లంబు జంబు.
ఆ.
నేను ఫైర్ పిట్ ఫైర్ పెట్టడానికి ట్రై చేస్తున్నా, మంట పెట్టడానికి. సో కార్న్ కార్న్ పన్నీర్ చేసుకోవడానికి. పిల్లలు వెజ్జెస్ కట్ చేస్తున్నారు బేల్పూరిలోకి. సో మొత్తానికైతే ఇక్కడ నేను ఫైర్ అంటించాను. ఈ పిల్లలిద్దరు నాకు హెల్ప్ చేసిండ్రు. సో పన్నీర్ కూడా పెట్టాను, పన్నీర్ కబాబ్స్. సో ఇక్కడ ఫ్రెండ్ బేల్పూరి చేస్తుంది.
రమగారు మీ ఫేస్ చూపియండి జరా.
విహాన్ తీసుకోవా?
ఓ నైస్.
విహాన్
స్వర్ణ గారు రాధ పూజ చేసుకుంటుంది చూడు, ఎలా గుర్తుపట్టాను నేను.
విహాన్ నాతోనే అనుపమా ఆంటీ. కాదు కాదు కాదు, ఏదో ప్లేట్ ప్లేట్ క్యాప్చర్ చేస్తుంది.
అటు నుంచి దీవా మమ్మల్ని అన్ని అన్ని బ్యాకే వస్తున్నాయి. అటు నుంచి వెళ్దాం.
ఇక్కడైతే కంప్లీట్ స్నాక్ రెడీ అయిపోయింది, బేల్పూరి. ఇక్కడ చూడొచ్చు మీరు, కార్న్ పన్నీరు. సో ఇక్కడైతే మేము తింటున్నాము.
నిన్న ఎయిటీన్లో ఉంది.
నువ్వు ఇక్కడ ఉన్నాయి చూడు.
Thank you నాన్న, అప్రిషియేటెడ్.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ పిల్లలు స్మోర్స్ చేసుకుంటున్నారు. ఈ స్మోర్స్ చేసుకుంటుంటేనే రెయిన్ స్టార్ట్ అయిపోయింది. పెద్ద స్ట్రామ్ వచ్చింది యాక్చువల్గా. వెంటనే మేము అందరము టెంట్స్లోకి వెళ్ళిపోయాము. ఒక టూ అవర్స్ గట్టిగానే కొట్టింది వాన. ఇంకా వర్షం తర్వాత ఇది సిచ్యువేషన్. యాక్చువల్ ఆ సామాన్ పెట్టేది కూడా అంతా రికార్డ్ చేయాల్సింది.
మేము ఏం చేసామంటే సామాన్ అంతా ఆ టేబుల్స్ మీద పెట్టి పైన అవి టార్ప్ కప్పినాం అన్నట్టు. ఇంకా తర్వాత
ఏంటి వర్షం? ఏ వర్షం మళ్ళీ పడుతున్నట్టుంది.
వైట్ రైస్ లో ఒట్టి పెరుగన్నమేనా? అవి ఉన్నాయి పన్నీర్వి కావాలంటే.
అయ్యో ఇది అది కాదు, మొత్తం మొత్తం పెట్టరా? స్టవ్కి ఏం కాదు తడుస్తే కానీ బట్
వాటర్ స్టవ్ మీద స్టవ్ మీద వాటర్ ఉన్నాయి అంతా. తీ, వీడియో తీ, ఫాస్ట్.
రాజుగారు గిది గిది మంచిగా కవర్ చేయరా అండి ఫుడ్?
పప్పు కదా, పప్పు కదా, పప్పు ఇంకేముంది?
పెరుగు, పప్పు, చారు.
అందరూ అది వేసుకొని ఫినిష్ చేసేయండి ఫాస్ట్.
ఉమ్. ఈ కప్పులలో ఏం పెట్టుకొని తింటున్నామో తెలుసా? పప్పు అన్నం, పప్పు, టమాటా పప్పు, పచ్చి పులుసు.
తెలంగాణ స్పెషల్.
తెలంగాణ స్పెషల్ పప్పు చారు. బట్ ఎక్కడ తింటున్నామో తెలుసా? Camping, night eleven o'clock. ఇప్పుడే వర్షం స్ట్రామ్ వచ్చి ఆగిపోయింది ఇప్పుడే. ఇప్పుడే టెంట్ లోంచి బయటకు వచ్చి తింటున్నాం పప్పు అన్నం.
అటాక్ చేస్తున్నాం ఫుడ్ పైన.
ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
ఎస్థెటిక్ మూమెంట్ అన్నట్టు ఇది. యాక్చువల్గా ఈ వర్షము పడి ఆ, అయిపోవడం, తర్వాత ఆ చీకట్లో లైట్ లేదు, ఏం లేదు. ఆ, అవి టార్చ్ లైట్స్ పెట్టుకొని మేము ఫుడ్ తినడం. అసలు ఎవరికి ఆకలి లేకుండే ఒకరిని చూసి ఒకరము అందరం తినేసాము. పప్పు చారు అంతా ఫినిష్ చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ స్ట్రామ్ తర్వాత మార్నింగ్ సిచ్యువేషన్ అన్నట్టు చూడొచ్చు మీరు. మొత్తం వెట్టే, మొత్తం వర్షానికి మొత్తం తడిచిపోయినాయి అన్నీ.
రెస్ట్ రూమ్ లో లైట్ లేదు, ఫ్యాన్ లేదు.
అవునా?
లేదు ఈ క్యాంప్ గ్రౌండ్ లో ఆల్ ఇల్లు కూడా.
గంటలకు ఎక్కడండి వాళ్ళు ఇంకా పొద్దుగాల కదా లేసేది, ఐదున్నర ఆరు గంటల లోపే టీ అయిపోతుంది.
ముగ్గులు అన్నీ అయిపోవాలి కదా బయట ముగ్గులు అవన్నీ అయిపోయి ఏడు గంటలకు టీ అంటది, లేచి కూర్చునే వాళ్ళం అందరం.
ఇప్పుడు రాదా అనట్లేదు ఏడు గంటలకి?
ఏడున్నర ఏడు గంటలు.
రాజుగారు అంటున్నారు ఇప్పుడు రాధా గారు.
అది కాదు, నేను ఆరున్నరకు లేచి టీ పెట్టుకుంటా, ఆమె ఏడున్నరకు వస్తుంది కింద చిన్న.
సో ఇవాళ breakfast by non veg breakfast by Aruna. నేను మర్చిపోలా.
అందుకే పొద్దున్నే రాజుగారు పోదాం పదండి ఇంటికి అన్నాడు.
పొద్దు పొద్దున ఏంటి మఫిన్ తింటున్నా అరుణ.
అప్పుడే ప్యాక్ చేసుకుంటే అయిపోయింది.
ఇది ఏమంటారో ఈ క్యాంపుకున్న కథని.
అట్లనే ఒక్కరా ఒక్కరా
కానీ ఆల్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అయినాయి నిన్న నుంచి. ఒక cricket world cup Win అవ్వడం ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్, వర్షం పడడము.
I'm very happy. కాదు కాదు, నాకు మేము ఎప్పుడు Camping వర్షంలో చేయలేదు.
ఫోటోగ్రఫీ చేస్తున్నా కారుణ్య చెట్టుకు.
చెట్టు తొర్రలో ఏముందని చూస్తున్న కారుణ్య.
ఇక్కడ ఆంటీ వాళ్ళు వెయిటింగ్, ఎవరు వీడియో తీస్తారా అని.
ఏ కాదు కాదు, నేను ఇది రా పెట్టేస్తా.
ఇది తొర్రలో ఏము
This small spider, but like I can't get it.
ఏం Adventure చేస్తున్నా? ఏంటిది?
Spider ఇక్కడ.
స్పైడర్ కళ్ళు కనబడుతున్నాయి. ఎక్కడుంది spider?
Right here.
Okay.
Mm, there it is.
ఎంత ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫోర్ ఇయర్స్ కారుణ్య కింద అంటే ఓకే.
మొత్తానికైతే తనని బుక్ చేసాము బ్రేక్ఫాస్ట్ చేయడానికి. సో మా అందరికీ మంచిగా ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్ వేసి పెట్టింది అందరికీ. సో ఇక్కడ వచ్చేసి ఇంకా టెంట్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. అంటే ఇంకా మేము వెకేట్ చేయాలన్నట్టు. సో టెంట్స్ అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.
Exactly.
Thanks for watching.
అంటే డ్రెస్సింగ్ బట్.